అండి. హలో, నమస్తే, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి కలెక్షన్ ఆఫర్ శారీస్ ఉన్నాయి. సో ముందుగా మీరు చూస్తుంది సాటిన్ అండి, మష్రూ సాటిన్, పట్టు రాణి పింక్ కలరు. ఒక్క నిమిషం, మంచి పట్టు రాణి పింక్ అండి. వీడియోలో ఇంకా లైట్గా పడుతుంది కానీ ఇంకా డార్క్ ఉంటుంది. బాగా పట్టు రాణి పింకు, ఫ్రెష్. ఇది ఎంత బాగుందో, very soft, very soft material. Recent వీడియోలో అదే మనది శారీ, ఒక శారీ ఉంది. పళ్ళు బ్లౌజు 1699 అంతేగా పెట్టింది, 1699 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ కోరా ఆర్గంజా శారీ, సాఫ్ట్ టిష్యూ లాగా వస్తుంది, మిక్సింగ్ వస్తుంది శారీ అయితే. సూపర్ పీస్ అండి, చాలా చాలా బాగుంది చూడండి శారీ. 899 free shipping, 899 free shipping. And ఈ వీడియోలో 2000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఫ్రీ గిఫ్ట్గా అయితే వస్తుంది. 2000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందండి. టిష్యూ శారీ. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎట్లా వచ్చిందో ఒకసారి మళ్ళీ తిప్పి చూపించు. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, అంటే సగం వచ్చి ప్లెయిన్ వస్తుంది, సగం వచ్చి బ్రొకెట్ వస్తుంది. సో బ్రొకెట్ వచ్చేసి హ్యాండ్స్కి పెట్టుకోండి, ఈ ప్లెయిన్ వచ్చేసరికి బాడీకి పెట్టుకోండి, బాగుంటుంది శారీ. ఇది కూడా మనం 1800 అలా అమ్మింది, చూపించు. 1800 అలా అమ్మింది, ఆఫర్లో ఇస్తున్నాను 1499. మళ్ళీ 2000 కొంటే ఒక శారీ ఫ్రీ అనమాట మీకు. అవి ఏంటంటే ఈ రంకట్ చీరకి సంబంధం లేదు, ఎందుకంటే ఇది ఒక చీరే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో బ్యూటిఫుల్ డోలా రంకట్ శారీ, ఆల్ ఓవర్ డిజైను, మంచి పీసు, బ్లౌజ్ విడిగా వచ్చింది, 2500. దీనికైతే ఫ్రీ గిఫ్ట్ అయితే రాదు, 2500 పే చేయాల్సిందే. నెక్స్ట్ అండ్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా ఎలా అంటే కొత్త ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాన్సీ లాగా ఉంది, కొద్దిగా ఫాలింగ్ ఉంది మెటీరియల్. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అండి, బాగా కడుతున్నారు చెక్స్ ప్యాటర్న్ శారీస్. శారీ అయితే సూపర్గా అయితే వచ్చేసింది. అండ్ ప్లెయిన్లో బ్లౌజు, కంప్లీట్గా ఫ్రెష్ పీసు. బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. శారీ స్టిచ్ చేయించుకొని కట్టుకుంటే చాలా బాగుంటుందండి. 999, 1000 రూపాయలు పడుతుంది, ఒకటే కలర్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, సాటిన్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, సాటిన్ కూడా కాదు, టిష్యూ షిమ్మర్ క్లాత్ లాగా చూడండి, షిమ్మరీ టిష్యూ షైనింగ్ క్లాత్ లాగా వచ్చేసింది. మొత్తం శారీ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ శారీలో బ్లౌజ్లో కూడా చూడండి హెవీగా ఉందబ్బా వర్క్, రెండు వైపులా నెక్కి హ్యాండ్స్కి చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ పీస్, అసలు సూపర్ పీస్, చాలా బాగుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది, 1399 free shipping. Next pure HO crepe sari అండి. ఇది 2500ది, ఆఫర్లో ఇస్తున్నాను, 22 పడుతుంది, 2200, 2200 పడుతుంది శారీ ప్రైస్. అండ్ ఇది బ్లౌజు మంచి డార్క్ ఉందండి కలరు, కంప్లీట్గా ఫ్రెష్ పీసు, సీక్వెన్స్. ఇవి మనం డ్యామేజ్ శారీసే 1500 1600 అమ్మాము. మీకు ఒకటండి, మీకు డ్యామేజ్ లేకుండా నీట్గా కావాలంటే ఫ్రెష్ స్టాక్ కొనుక్కోండి, డ్యామేజ్ కొనుక్కొని కంప్లైంట్ చేయొద్దు. తక్కువలో కావాలంటే డ్యామేజ్ కాంప్రమైజ్ అవ్వండి, లేదు మంచిగా మంచి శారీ కావాలంటే రేట్ ఎక్కువ పెట్టాలి, రెండిట్లో ఏదో ఒకటి.
కలర్ పడట్లేదండి, ఒకసారి కలర్ పెట్టించుకోండి. డార్క్ ఉంటుంది, రాయల్ బ్లూలా పడుతుంది. డార్క్ నెమలి పింఛం గ్రీన్ అండి, చాలా డార్క్ ఉంది. ఒకసారి రియల్ పిక్ పెడతాను. ఫ్రెష్ పీసు, డ్యామేజ్లు కొనుక్కున్నప్పుడు డ్యామేజ్ స్టాక్ లాగానే ఉంటుందండి, ఫ్రెష్ కొనుక్కున్నప్పుడు ఫ్రెష్ లాగానే ఉంటుంది. ఇది 3500 రూపాయల చీర. మీరు ఏ షోరూంలో అయినా చూసుకోండి, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ప్యూర్ రామ్యాంగో అండ్ మనకేంటంటే హెచ్ఓ క్రేపు మిక్సింగ్ వస్తుంది క్లాత్. 2500ది 2200కి ఇచ్చేస్తున్నాను. సో దీంట్లో కూడా మీకు ఫ్రీ గిఫ్ట్ అనేది యాడ్ అవ్వదన్నమాట, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్ ఉన్నాయే మనం ఆఫర్లో పెడుతున్నాము. హాయ్ హలో నమస్తే అండి, welcome back. So beautiful collection అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో కూడా మీకు మంచి ఆఫర్ అయితే ఉంది. సో ఆఫర్ కూడా చెప్తాను. ముందుగా మీరు చూస్తుంది కతాన్ బెనారస్ శారీ. ఇదే చీర మీకు మార్కెట్లో ఏ షోరూంలో అయినా వెళ్ళండి, వెతకండి, 2800 నుంచి 3900 మధ్యలో ఉండే చీర కతాన్ బెనారస్ శారీ. మనం అమ్మేది వీవింగ్ మిస్టేక్. మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే మనం అమ్మేది అన్నీ కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ శారీస్ అనమాట. సో బ్యూటిఫుల్ శారీ వేసుకో ఒక్కసారి చూడండి ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీసు. సో ఈ శారీ మనం ఇవాళ ఆఫర్ రేట్లో అయితే ఇచ్చేస్తున్నాము, కేవలం 1400 free shipping, 1400 free shipping. Next kora organza satin అండి. ఇది కూడా ఫ్రెష్ పీసు, మంచి రాణి పింక్ కలరు, ఇలా వింటేజ్ స్టైల్ బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో. రీసెంట్ వీడియోస్లో పెట్టినటువంటి చీర ఇది. పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. 1699 శారీ ప్రైస్. అండ్ ఈ వీడియోలో ఆఫర్ ఏంటి అంటే 2000 పర్చేజ్ చేస్తే, మీరు 2000 రూపాయలు ఖరీదు చేస్తే ఒక శారీ అనేది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. సో హ్యాపీగా 2000 పైన పర్చేజ్ చేయండి, ఫ్రీ శారీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి. క్లాత్ చాలా బాగుంది. క్లాత్ ఏంటి అంటే చూడండి, కొంచెం ఇట్లా ఎలా అంటే ఫ్యాన్సీ క్లాత్ లాగా ఉంది, ఫాలింగ్ ఉంది మెటీరియల్. బ్లౌజు చెక్స్ వస్తుంది, ప్యాటర్న్ అంతా కూడా checks, green colour combination sari చాలా చాలా బాగుంది. 999 free shipping. Next tissue sari అండి. ఇది 799కి ఇచ్చేస్తున్న ఆఫర్లో, 1000 రూపాయల పైన అలా అమ్మింది నేను. Blouse 799 only free shipping. 2000 purchase చేస్తే ఫ్రీ శారీ ఇచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది ఒక వర్క్ శారీ అండి. క్లాత్ కొంచెం షిమ్మరీ జార్జెట్ లాగా ఉంటుంది, బోర్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ బాగుంది, చాలా బాగుంది అసలు. అండ్ దాంతోపాటుగా బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. బోత్ సైడ్ నెక్కి బోత్ హ్యాండ్స్కి చక్కగా హెవీగా వర్క్ వచ్చేసింది శారీ. 2500 తక్కువ ఉండదు. మనం అమ్మేది వీవింగ్ మిస్టేక్స్ కాబట్టి మనమే 1800 1900 అమ్ముతాం. ఇది కేవలం 1399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఫ్రీ శారీ ఉంది, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ డోలా రంకట్ శారీ, all over sari, beautiful piece అండి. మనం రెగ్యులర్గానే 2800 అమ్ముతున్నాము. సో అదే ప్రైజు 2700కి ఇచ్చేస్తున్నాను. ఇది ఒక చీర కొంటే మీకు ఫ్రీ శారీ వచ్చేస్తుంది, ఎందుకంటే ఆటోమేటిక్ ఇదే 2700 ఉంది కాబట్టి. సో ఫ్రీ శారీ అనేది ఒక చీర కొంటే వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ హెచ్ఓ క్రేపు, ఇదేంటంటే ప్యూర్ హెచ్ఓ క్రేపు 3500 అండి. కలరు డార్క్ నెమలి పింఛం గ్రీన్ అండి, మీకు బ్లూ పడుతుంది కలరు. ఫ్రెష్ పీస్ మేడం, నేను చెప్తున్నాను, ఫ్రెష్ ఫ్రెష్ లాగే ఉంటుంది, మిక్స్ మిక్స్ లాగే ఉంటుంది. మిక్స్ కొనుక్కునే వాళ్ళు కొంతమంది ఏంటంటే 100 ఎక్కువైనా మేము ఫ్రెష్ కొనుక్కునే వాళ్ళం అనే ఫీలింగ్ వస్తే అలాంటి వాళ్ళు చీర తీసుకోండి. ఎందుకంటే డ్యామేజ్ రాదు, ఏం రాదు, చక్కని నీట్ కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఇదిగోండి heart and soul brand company, ఇది బ్రాండ్. 3500 తక్కువ ఏ షోరూంలో కూడా ఉండదు. మనం ఇచ్చే ప్రైజు 2300 రూపాయలకే ఇచ్చేస్తున్నాము. సో ఆటోమేటిక్గా మీకు ఏమైంది, ఇంకో ఫ్రీ శారీ కూడా వచ్చేస్తుంది అనమాట. కలర్ అయితే అస్సలు పడట్లేదు, బాగా డార్క్గా ఉంది, కొంచెం నెమలి పింఛం గ్రీన్ కలర్ వచ్చేటప్పటికి. ఇది మాత్రం నేను ఫోటో పెడతాను, చూసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అంతే. సో మంచి శారీ. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బ్లౌజ్, చాలా చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనం 1800 అమ్మింది 1499 తీసే. తర్వాత 999 డోలాల్లో అమ్మింది. ఇది టిష్యూ మిక్సింగ్ వచ్చిందండి, క్లాత్ డోలా కాదు, టిష్యూ మిక్సింగ్ వస్తుంది. బ్లౌజ్ రాదు, 999 అంతే, 1000 రూపాయలు. ఇంకొకటి ఏదన్నా చీర యాడ్ చేసుకున్నారనుకోండి, హ్యాపీగా ఒక శారీ కూడా మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. జస్ట్ 999 పడుతుంది. బార్డర్ ఈ విధంగా వస్తుంది, సంపంగి గ్రీన్ కలర్. మనకి కోర ఆర్గంజా జార్జెట్ అండి, ఎంత బ్రహ్మాండమైన చీర, excellent piece. 2900 free shipping and pink కలర్తో బ్లౌజ్ వస్తుంది. మంచి బ్లాక్ కలర్, వావ్ వావ్ అంటే వావ్ పీస్ అనమాట. 2900 free shipping. ఆటోమేటిక్గా దీనికి కూడా ఒక మంచి ఫ్రీ శారీ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ రంకాట్ శారీ ఆల్ ఓవర్ అండి. ఇది బ్లౌజ్ లేదు, ఆల్ ఓవర్లో 2800 అమ్మినవేగా మనం. ఉందా బ్లౌజ్? ఎస్, బ్లౌజ్ అయితే ఉందండి, సారీ బ్లౌజ్ ఉంది. పక్కాగా beautiful all over georgette sari, డోలా రంకట్ శారీ 2300కి ఇచ్చేస్తున్నానండి. 2300 ఆటోమేటిక్గా ఫ్రీ శారీ వస్తుంది. ఇది కూడా డోలా రంకట్ శారీ ఆల్ ఓవర్ 2700 పడుతుంది. ఇది హెవీ, ఇది స్టార్టింగ్లో తెప్పించినాయి అండి. చక్కగా బ్లౌజ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే శారీలో విత్ వచ్చినటువంటి పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మీకు. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి రంకట్ శారీలో బ్లౌజు చాలా బాగుంది మేడం. నీట్ గ్రేడియేషన్లో ఇంచుమించుగా ఫ్రెష్ చీరలాగా ఉండాలి నాకు అనుకుంటే నా దగ్గర ఏదైనా స్టాక్ పర్చేజ్ చేయండి. రంకాట్లు అక్కడ తక్కువకు వస్తున్నాయి, ఇక్కడ తక్కువకు వస్తున్నాయి అంటే డ్యామేజ్లు వస్తున్నాయి పర్వాలేదు అనుకుంటే బయట ఎక్కడైనా కొనుక్కోండి. నా విషయం అయితే చెప్తున్నాను, గ్రేడియేషన్ నీట్గా ఉంటుంది. మనం కొనేటప్పుడు కూడా 400 ఎక్కువ పెట్టే కొంటాం. ఫ్రీ శారీ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా organza georgette sari, fresh piece. పళ్ళు బ్లౌజ్ చూపించు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఎంత బాగుందో ఫీల్ చాలా బాగుంటుంది. 999 తీసే. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్ శారీ, ఇవి కూడా షోరూంలో బాగా కాస్ట్ అమ్ముతున్నారు. 2900 పడుతుంది. ఆటోమేటిక్గా ఫ్రీ శారీ వస్తుందండి. కనకాంబరం కలర్లో బ్లౌజు, వెరీ లైట్ వెయిట్ అండి, very light weight, very very light weight. ఒకవేళ శారీ సేల్ అవ్వకపోతే నేనే ఒకరోజు లైవ్లో కట్టుకొని చూపిస్తాను మీకు. ఎంత బాగుందంటే అంత బాగుంది.
నెక్స్ట్ గజ్జీ సాటిన్ రంకాట్ శారీ. ఇదేంటంటే కొంచెం నలిగిపోయినట్టుగా ఉంది. ఫస్ట్ టైం ఒకసారి కొనుక్కున్నప్పుడు డ్రై వాష్కి ఇవ్వండి. కంపల్సరీ డ్రై వాష్కి ఇస్తేనే ఈ చీర బాగుంటుంది, ఎందుకంటే మన దగ్గరే నలిగిపోయినట్టుగా ఉంది. సో ఈ శారీ అండి 2000కి ఇచ్చేస్తున్నానండి. 2000 ఆఫర్ శారీ. 2000 కొనండి, ఇంకో శారీ వచ్చేస్తుంది. డోలా శారీ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా పళ్ళు, బ్లౌజ్ లేదు దీంట్లో. దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి. బ్యూటిఫుల్ పీసు, 1200 free shipping. And ఇది కూడా అంతే, 999 free shipping. Katan బనారస్లోదే, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది ఇలాగూ. బాగుంది శారీ, 1000 రూపాయలు పడుతుందండి రెగ్యులర్గా మనం అమ్మేది. ఇదేంటంటే చూడండి, పళ్ళులో మిస్ప్రింట్ వచ్చింది. సాటిన్ రంకట్ శారీ, అన్ని ఆఫర్లు ఇచ్చేస్తున్నానండి. సాటిన్ రంకట్ వచ్చింది చూడండి, ఇక్కడ మిస్ప్రింట్ కనపడుతుంది. అంటే మిస్ప్రింట్ అంటే డార్క్ పడింది అంతే. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా లేదు దీంట్లో. శారీ మొత్తం చూపిస్తాను, ఇంకెక్కడైనా ఏమన్నా ఉందేమో కూడా చూసుకోండి. ఏమన్నా ఉంటే ఇంకొంచెం ప్రైస్ తగ్గిద్ది. ఏం లేదు, బాగానే ఉంది. మొత్తం శారీ అంతా చూపిస్తాను. ఆల్ ఓవర్ అండి. ఎందుకు వస్తాయండి మీకు 5000 రూపాయలు, 6000 రూపాయల చీరలు? మిస్ప్రింట్స్ కాబట్టి మన దగ్గర దొరుకుతున్నాయి ఈ రేట్లకి. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఇబ్బంది లేదు. హడావుడిగా కొనుక్కోవద్దు, మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు. మేము మీలాగనే జెన్యున్గా కష్టపడి శారీస్ గురించి చెప్పి దాని మీద వచ్చే ప్రాఫిట్ కావాలి కానీ మాట వద్దు మాకు కూడా. సో కాబట్టి నిదానంగా విని చూసుకొని తీసుకోండి. అండ్ కంపల్సరీగా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది, గుంటూరుతో పాటుగా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా విజిట్ అయితే చేసేయండి. వేసుకో, బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే మాత్రం. సో మరి ఇది కూడా 2000కి అయితే ఇచ్చేద్దాము, నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. Next Mysore crepe georgette sari, beautiful piece, yellow colour, lemon yellow. ఒకసారి డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఇలా పికాక్ వచ్చేసింది, ఇలా బుటా వచ్చింది. లాంగ్ షార్ట్లో మీకు డిజైన్ అర్థం కావట్లేదు. 1599. ఇది డ్యామేజ్లో వచ్చింది, కానీ డ్యామేజ్ అయితే లేదు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను డ్యామేజ్ లేదని చెప్పిందే పట్టుకుంటారు, నేను డ్యామేజీల్లో వచ్చింది అనే మాట మాత్రం మర్చిపోతారు. డ్యామేజీల్లో వచ్చింది అన్నప్పుడు ఎక్కడైనా లేకపోయినా నా కంట్లో కనపడకుండా ఏదైనా చిన్న చాలా మైనర్, ఈ చీరలో ఏం లేదండి, చెక్ చేశాను నేను. కాకపోతే జనరల్గా చెప్తున్న టాపిక్, డ్యామేజ్ లేదు అంటే లేదైనా డ్యామేజీలో వచ్చిందని ఎందుకు చెప్పాలి మరి నేను? డ్యామేజ్ చీర డ్యామేజ్ లేదు కదా, ఫ్రెష్ అని చెప్పొచ్చు కదా, కానీ ఎందుకు మెన్షన్ చేస్తాను డ్యామేజీల్లో వచ్చిందని? సో ఈ డ్యామేజీలో వచ్చిందంటే మీరు కూడా, మీకు కూడా ఒరిజినల్ చెప్పాలి దాని గురించి అని. అది కూడా మీరు పాయింట్ అనేది కన్సిడర్ చేయాలి నన్ను దయచేసి, ఓకేనా? 1599 ఆ చీరలు అయితే ఏం లేదబ్బా. నెక్స్ట్ కతాన్ బెనారస్ సారీ, మొత్తం హెవీ వర్క్ వచ్చేసిన చీర కూడా చూడండి, మనం 999కి అయితే ఇచ్చేస్తున్నాను. వీవింగ్ మిస్టేక్ శారీ ఇది కూడా. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ కడీ జార్జెట్ అయితే అద్దిరిపోయింది. వీవింగ్ మిస్టేక్ ఏమీ లేదు, బ్రహ్మాండంగా ఉంది చీర పోండి. సో వైన్ కలర్ కాంబినేషను 2500. మొన్న లైవ్ పెట్టాను, 30-40 చీరలు మొత్తం ఫటాఫటా అయిపోయినాయి. ఇది కలర్ వైన్ కలర్ వస్తుంది, చాలా బాగుంది. హైట్ పన్నా వస్తుంది. రామాంగో శారీ అద్దిరిపోయింది చీర, 1499. ఫ్రెష్ పీస్, కంప్లీట్గా ఫ్రెష్. పళ్ళు పక్కన బ్లౌజ్ తీసే 1499లో. రామాంగో శారీ మనం రెగ్యులర్గా అమ్ముతున్నాం. కలర్స్ ఏవో ఉన్నాయి నాలుగైదు. 1499. ఎంత మనం అమ్మేది? 1800. తీసే.
ఇది కూడా అంతే, బ్యూటిఫుల్ మష్రూ క్రేప్ జార్జెట్ శారీ, అద్దిరిపోయింది చీర. బుట్టితో బ్లౌజు. మీరు చెప్పాలండి ఎలా ఉందో. చాలా చాలా ఫైనెస్ట్ క్వాలిటీ అండి. సూపర్గా ఉంటుంది. ఫీల్ కానీ క్లాత్ కానీ అద్దిరిపోతుంది. మరి 1899, free shipping. తర్వాత టిష్యూ రంకట్ శారీ. ఇవి కూడా మనం 29 అలా అమ్మిందేనండి. లైట్ పేస్టల్ కలర్ ఒకటి మిగిలిపోయింది. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. స్లేట్ కలర్తో బ్లౌజు, మంచి క్లాసీ పీసు. వేసుకో కరిష్మా. ఎంత గార్జియస్గా ఉందోనండి. ఇలాంటి చీరలన్నీ కూడా మీకు ఎంత తక్కువ ప్రైస్కి అయితే మనం ఇచ్చేస్తున్నాము. సో బ్యూటిఫుల్ పీస్ చూడండి, ఎంత బాగుందో శారీ. 2400, free shipping. మళ్ళీ ఫ్రీ శారీ వస్తుంది. నెక్స్ట్ కడ్డీ జార్జెట్ శారీ. కలర్ కొంచెం డల్గా ఉంది. ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ అంటే ఇక్కడ ఎక్కడైనా ఎక్కడైనా ఒక చీరలో వస్తుంది, అన్ని చీరలకు కూడా రాదు. దీంట్లో ఉంది, ఇదిగోండి చూపిస్తున్నాను వీవింగ్ మిస్టేక్ కూడా. సో బ్లౌజ్ వస్తుంది. 2500 అలా అమ్మిందే మనం ఈ చీర కూడా. 1800, free shipping. Free sari కూడా ఇచ్చేస్తాను, తీసుకోండి. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్ శారీ, 1499. బ్యూటిఫుల్ fresh mix అండి, ఫ్రెష్ ఉన్నట్టే ఉంటుంది చీర. ప్లెయిన్లో blouse, hand border, 1499, free shipping. ఏదైనా చీర యాడ్ చేసుకోండి, చక్కగా మీకు వచ్చేస్తుంది. Next lilac purple colour, 1499, free shipping. 1499, ప్లెయిన్లో blouse, hand border వస్తుంది. అండ్ మీకు లాస్ట్లో కూడా, ఎందుకంటే అన్ని కాస్ట్లీ చీరలు ఉన్నాయి కాబట్టి కలుపుకోవడానికి మీకు లాస్ట్లో కూడా 500 రూపాయల చీరలు ఒక నాలుగైదు పెడతాను. అదొకటి ఇదొకటి కలుపుకొని తీసుకోండి. సో ఇది కూడా అంతే, క్రేప్లో రంకాట్ శారీ, 2900ది, అద్దిరిపోతుంది. శారీ కలర్ కాంబినేషన్ కూడా ప్లెజెంట్ కలరు, మల్టీ కలర్ రంకాట్ వీవింగ్. కలర్ కాంబినేషన్ అది చూసుకోండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. 2800. దీనికి ఆటోమేటిక్గా శారీ ఫ్రీగా వచ్చేస్తుంది, వేరేదేం కొనక్కర్లా. కతాన్ బెనారస్ శారీ, 1299. బ్లౌజ్ బ్లాక్ బుటీతో వస్తుంది. 1299, free shipping. Next tissue sari. ఇది కూడా 1800దే, 1499, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. 1499, free shipping. 1500 కొన్న వాళ్ళకి అయ్యో 1500 పెట్టి కొన్నాము అని ఇంకా అనుకుంటారు కదా. ఇప్పుడు 500లో ఒక 10 చీరలు చూపిస్తాను, అది ఏదో ఒకటి యాడ్ చేసుకోండి, 2000 బిల్ అయిపోతుంది. ఆఫర్ శారీస్ ఇస్తున్నానండి. ఇది కూడా మనం 700, 800 అమ్మిందే. Light fancy sari, fresh piece, 500కి అయితే ఇచ్చేస్తున్నా. అది కూడా మీకు ఆఫర్ యాడ్ అవ్వడానికి ఇస్తున్నానండి. 500, free shipping. So షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా విజిట్ చేయండి. షాప్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి, 10% డిస్కౌంట్లు ఉన్నాయి కాస్ట్లీ శారీస్ మీద. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, లెనిన్ శారీ వస్తుంది, చాలా బాగుంది. 600, free shipping. ఇది కూడా 1000 రూపాయలు ఖరీదండి. నేను 1000 రూపాయలు పెట్టి కొన్నాను ఈ చీర. 1300, 1299 అలా అమ్మాం మనం. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ లెనిన్ శారీ, ఆఫీస్ వేర్కి ఫ్రెష్లు. ఇప్పుడు మీకు పెట్టే ఈ చీరలు అన్నీ కూడా కంప్లీట్గా ఫ్రెష్ పీస్లే, వీవింగ్ మిస్టేక్స్ కాదు. రేటు తక్కువ చీరలు అన్నీ ఫ్రెష్లే ఉంటాయి మన దగ్గర మ్యాక్సిమం అయితే కనుక. సో శారీ 700కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ షిమ్మరీ జార్జెట్ క్లాత్. ఇది కూడా రీసెంట్గా తెచ్చింది. ఇది 800 పడుతుంది. ఫ్రెష్ క్యాటలాగ్ ఐటము, 800 పడుతుందండి. నెక్స్ట్ ఇదైతే 1000 రూపాయలు అమ్మామండి మనము. మల్బరీ జూట్లో డిజిటల్ ప్రింట్ శారీస్ చూడండి ఎంత బాగుందో. స్లేట్ కలరు, బ్లౌజ్ కూడా ఇలాగే జామెట్రికల్ ప్యాటర్న్ వస్తుందండి. 700, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఇంకా దాంతోపాటు కలుపుకోవడానికండి. సో లేదంటే ఇది ఒకటి కావాలంటే ఇది తీసేసుకోవచ్చు ఇంకా మీకు ఇది. నెక్స్ట్ ఇది కూడా అంతే, 700, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా అంతే, వైలెట్ కలర్ డోలా శారీ, 700, free shipping. ఇది వీర్ బ్రాసో శారీ అండి. ఇది కూడా 700, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి. Thank you so much.